అందరికీ నమస్తే, welcome to BRK. నేను మీ రమ్య. ఈరోజు మనతో పాటు స్టూడియోలో సాల్మన్ గారు ఉన్నారు. So sir, mutual funds, P M S and A I F, GIFT City distributors. నమస్కారం అండి.
నమస్తే అమ్మా రమ్య.
ఎలా ఉన్నారండి?
బాగున్నమ్మా, దేవుడి వల్ల.
సో ఈ గిఫ్ట్ సిటీస్ అంటే ఏంటి? ఎందుకంటే దీంట్లో అసలు ఎవరు ఇన్వెస్ట్ చేయాలి, ఎవరు ఇన్వెస్ట్ చేయకూడదు, ఒకవేళ ఇన్వెస్ట్ చేసినా సరే ఎంత మోతాదులో ఇన్వెస్ట్ చేయాలి అన్నది ఎవరికీ తెలియడం లేదు. సో మీ ద్వారా మా ప్రేక్షకులకు తెలిస్తే ఎంతో మేలు జరుగుతుంది.
మంచి క్వశ్చన్ అమ్మా రమ్య. గిఫ్ట్ సిటీ అంటే Gujarat International Finance Tech City.
మ్మ్.
ఓకేమ్మా. గుజరాత్ ఇంటర్నేషనల్, జీ అంటే గుజరాత్, ఐ అంటే International Finance Tech City, GIFT City.
మ్మ్. మ్మ్. మ్మ్.
ఇదేంటంటే గిఫ్ట్ సిటీ గురించి ఏంటంటే, ఇప్పుడు మన ఫా మన దేశం నుంచి వెళ్ళిన వ్యక్తులు, ఎన్ఆర్ఐలు, ఓసీఐలు, ఫారిన్లో ఉండేవాళ్ళు, వాళ్ళు మన దేశ స్టాక్ మార్కెట్స్లో ఇన్వెస్ట్ చేయాలంటే ఎఫ్ఐఐల రూపేణా కొంతమంది ఇన్వెస్ట్ చేస్తున్నారు.
మ్మ్. హ్మ్. మ్మ్. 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 మ్మ్.
సో మన దేశంలో మన యొక్క క్యాపిటల్ మార్కెట్స్లో వాళ్ళు ఇన్వెస్ట్ చేయటానికి గిఫ్ట్ సిటీ అనేది ఒక చక్కని మార్గం.
మ్మ్. మ్మ్.
అలాగే మన ప్రజలు, రెసిడెంట్ ఇండియన్స్ బయట ప్రపంచ దేశాల్లో ఇన్వెస్ట్ చేయడానికి గిఫ్ట్ సిటీ అనేది ఒక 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 మార్గం.
మ్మ్. మ్మ్.
గిఫ్ట్ సిటీ ఏంటంటే ఆ, గుజరాత్లో మన ఇండియన్ గవర్నమెంట్ స్థాపించిందమ్మా.
మ్మ్. మ్మ్.
ఏంటంటే ఒక గ్రీన్ ఫీల్డ్ స్మార్ట్ సిటీ ఇది.
మ్మ్.
ఎనిమిది వందల ఎనభై ఆరు ఎకరాల్లో గుజరాత్లో స్టార్ట్ చేశారు.
ఎంతండి?
Eight hundred and eighty six acres of land.
హ్మ్.
ఓకేనమ్మా. ఇది develop developed by Government of Gujarat and supported by Government of India.
Okay.
అంటే గిఫ్ట్ సిటీలో పెట్టే ప్రతి మనీ కూడా, ఎటువంటి గిఫ్ట్ సిటీలో మీరు పెడితే, ఎన్ఆర్ఐలు కావచ్చు, ఫారినర్స్ కావచ్చు, ఎటువంటి మోసం అనేది ఉండదు.
మ్మ్. హ్మ్. మ్మ్.
రెగ్యులేటెడ్ బై ఐఎఫ్ఎస్సిఏ, అంటే International Financial Services Centre Authority, I F S C A.
మ్మ్. హ్మ్. మ్మ్.
అయితే ఇది ఒక ఫైనాన్షియల్ గేట్వే. బయట వాళ్ళు మన దేశంలో పెట్టడానికి, మన వాళ్ళు బయట దేశాల్లో క్యాపిటల్ మార్కెట్స్లో పెట్టడానికి ఇది ఒక ఫైనాన్షియల్ గేట్వే.
హ్మ్.
తర్వాత గిఫ్ట్ సిటీ అనేది ఐఎఫ్ఎస్సి టూ థౌజండ్ ఫిఫ్టీన్ అప్పుడు నుంచి స్టార్ట్ చేయబడిందమ్మా.
హ్మ్.
దీనికి యూనిఫైడ్ రెగ్ దీనికి ఒకటే రెగ్యులేటరు. అంటే ఇప్పుడు చూడండి, క్యాపిటల్ మార్కెట్స్కి సెబీ రెగ్యులేటర్, బ్యాంక్స్కి R B I, Reserve Bank of India, ఇన్సూరెన్స్కి ఐఆర్డిఏ, పిఎఫ్కి పిఏ పిఎఫ్ఆర్డిఏ ఉంది.
మ్మ్. హ్మ్. మ్మ్. మ్మ్. మ్మ్.
ఇలా ఒక ఐదు రెగ్యులేటర్స్ కలిపి ఇది ఐఎఫ్ఎస్సిఏ, అంటే ఒకే రెగ్యులేటర్ కిందకు వస్తుందన్నమాట.
ఓకే. మ్మ్.
ఓ, తర్వాత high standards of living and work experience ఉంటుంది ఇక్కడ.
మ్మ్.
ట్యాక్స్ అడ్వాంటేజెస్ ఉంటాయి.
మ్మ్.
అంటే ఇక్కడ మెయిన్ ఫారినర్స్కి ఆహ్, ఫారినర్స్‌కి, ఎన్ఆర్ఐలకి, అక్కడ గ్రీన్ సిటీ పొందిన వారు గాని, వాళ్ళకి అడ్వాంటేజ్ ఏమిటంటే గిఫ్ట్ సిటీలో మీరు ఇన్వెస్ట్ చేయాలంటే పాన్ కార్డ్ అవసరం లేదు మీకు.
హ్మ్. హ్మ్.
ఆధార్ కార్డ్ అవసరం లేదు.
హ్మ్.
అక్కడ ప్రూఫ్‌లున్నా చాలు మీకు. అక్కడ బ్యాంక్ అకౌంట్ చాలు.
హ్మ్.
డాలర్స్‌లో ఇన్వెస్ట్ చేయొచ్చు.
హ్మ్.
డాలర్స్‌లో తీసుకోవచ్చు.
హ్మ్.
తర్వాత గిఫ్ట్ సిటీ గురించి మనకేంటంటే గ్లోబల్ ఫైనాన్షియల్ సెంటర్స్ ఇండెక్స్ అని లండన్‌లో ఉంది.
ఓకే.
గ్లోబల్ ఫై ఇంత్ అంటే గిఫ్ట్ సిటీ ఎలాగో ప్రపంచ దేశాల్లో యూకేలో, యూఎస్ఏలో ఫినాన్షియల్ సెంటర్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
మన దేశంలో గిఫ్ట్ సిటీ రూపేణా స్థాపించారు.
హ్మ్.
ఇప్పుడు global financial central index London ఏం చెప్పిందంటే GIFT City ranked as the first finance first in the March two thousand twenty one one of the I F S C best I F S C అవుతుంది అని చెప్పారు.
హ్మ్.
ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి మంది best I F S C, I F S C International Financial Services Centre.
Okay. హ్మ్. హ్మ్.
ఓకేనమ్మా. ఇప్పుడు ఇది ఎ- ఎలా అంటే మనం చెప్పుకున్నాము eight hundred and eighty six acres ల్యాండ్లో గిఫ్ట్ సిటీ వచ్చింది.
హ్మ్. అవును.
అలాగే sixty two million square feet office.
హ్మ్.
ఇప్పుడు మనకి ఇక్కడ హైటెక్ సిటీలో సాఫ్ట్వేర్ కంపెనీస్కి ఎలాగో, బెంగళూరులో సాఫ్ట్వేర్ కంపెనీస్కి ఎలాగో, అలా గిఫ్ట్ సిటీలో sixty two million square feet office provide చేశారు.
హ్మ్. హ్మ్.
Residential and social space.
హ్మ్.
ఓకేనమ్మా. తర్వాత దీనికి స్ట్రాంగ్ ప్రమోటర్ మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, Gujarat Gujarat government supported by government of India.
By Indian government. హ్మ్.
తర్వాత ఇది ఎక్కడుంది లొకేషన్ అంటే between Ahmedabad and Gandhinagar with airport connectivity.
హ్మ్. Okay. Super. హ్మ్.
ఓకేనమ్మా. ఇప్పుడు బయట వా- బయట ఉన్న బయట వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ని మన దేశం ఇన్బౌండ్ తీసుకురావడానికి ఇది ఆపర్చునిటీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే మన వాళ్ళు ఇప్పుడు మనం గత ఎపిసోడ్లో ఏం చెప్పుకున్నాం, మన మార్కెట్స్ కాకుండా ప్రపంచవ్యాప్తంగా హాంకాంగ్ మార్కెట్స్ కానీ, సియోల్ కొరియన్ మార్కెట్స్ కానీ, యూకే మార్కెట్స్ కానీ, యూఎస్ మార్కెట్స్ విపరీతంగా పెరిగినాయి ఈ సంవత్సరం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన వాళ్ళు అందులో పెట్టాలంటే గిఫ్ట్ సిటీ రూపేణా పెట్టవచ్చు.
హ్మ్. ఓకే. హ్మ్.
అలాగే బయట వాళ్ళు మన దేశంలో, మనది ఎమర్జింగ్ మార్కెట్, కొన్ని దేశాలేమో యుఎస్ఏ లాంటివి ఎమర్జింగ్ మార్కెట్స్.
హ్మ్. హ్మ్.
బయట వాళ్ళు మన దేశాల్లో పెట్టాలంటే గిఫ్ట్ సిటీ ఒక మార్గం.
హ్మ్.
అయితే గిఫ్ట్ సిటీలో ఏమిటంటే అమ్మ, ఆ, కొన్ని రిటైల్ ఒక టాటా లాంటివి చిన్న తక్కువ ఇన్వెస్ట్మెంట్ తీసుకుంటున్నాయి.
హ్మ్. హ్మ్.
మ్యాక్సిమం మినిమం వచ్చి one lakh fifty thousand dollars, అంటే లక్ష యాభై వేల డాలర్లు మినిమం ఇన్వెస్ట్మెంట్.
హ్మ్. హ్మ్.
అంటే మన ఇండియన్ కరెన్సీలో కోటి ముప్పై ఐదు లక్షలు మినిమం ఇన్వెస్ట్ చేయాలి గిఫ్ట్ సిటీలో.
హ్మ్. ఓకే.
గిఫ్ట్ సిటీలో మీకు అడ్వాంటేజ్ ఏమిటంటే ఇండియన్ బ్యాంక్ అకౌంట్ ఉండవసరం లేదు, మీకు గ్లోబల్ బ్యాంక్ అకౌంట్ ద్వారా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, డాలర్స్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, డాలర్స్లోనే తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ట్యాక్సేషన్ ఎలా ఉంటుందంటే మీ దేశం యొక్క ట్యాక్సేషన్ బట్టి ఉంటుంది.
హ్మ్.
సపోజ్ దుబాయ్, సింగపూర్ అట్లాంటి చోట మీకు ట్యాక్సేషన్ ఏం లేదనుకోండి, మీకు ట్యాక్స్ ఏం పడదు.
హ్మ్. హ్మ్.
లేదు యూఎస్ఏ, కెనడా అట్లాంటి చోట అనుకోండి, మీ మీ యొక్క దేశ టాక్సేషన్ బట్టి మీ క్యాపిటల్ గెయిన్ టాక్సెస్ అవి ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఆ టాక్సెస్ కట్ అవుతూ ఉంటుంది. హ్మ్. ఓకే.
అంటే మన దేశంలో మార్కెట్స్‌లో పెట్టి వెంటనే తీసేసుకొని, అంటే వెంటనే అంటే వన్ ఇయర్ కావచ్చు, టూ ఇయర్స్ కావచ్చు, త్రీ ఇయర్స్ తీసేసుకొని మన యొక్క మార్కెట్స్ ఆహ్, భూమును బట్టి తీసేసుకొని ఈజీగా ఉంటుందన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
ఓకేనమ్మా. ఇంకేమిటి మనకి బెనిఫిట్స్ ఏమిటంటే IFSC అంటే in International Financial Services Centre Act two thousand nineteen ప్రకారం ఇది నడుస్తుంది.
హ్మ్.
స్పెషల్ ఎకనామిక్ జోన్ యాక్ట్ అంటే టూ థౌజండ్ ఫైవ్, ఈ రెండు యాక్ట్స్ వల్ల నడుస్తుంది మనకి.
హ్మ్.
తర్వాత ఆహ్, ఇంకా బెనిఫిట్స్ ఏమిటంటే అమ్మా, GIFT City combination of the
హ్మ్.
regulators అంటే ఆర్బీఐ, సెబీ, ఐఆర్డిఐ, పిఎఫ్ఆర్డిఏ వీటిలన్నిటి కాంబినేషన్తో యూనిఫైడ్ రెగ్యులేటర్తో నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
Total licensed one seventy seven సంస్థలకు లైసెన్స్ ఇచ్చారు. Number of schemes two seventy two ఉన్నాయి.
హ్మ్.
టోటల్ ఫండ్స్ రైజ్డ్ యుఎస్ డాలర్స్లో పదివేల నాలుగు వందల తొంభై రెండు కోట్లు ఇప్పటికే గిఫ్ట్ సిటీలో ఇన్వెస్ట్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
టోటల్ ఫండ్స్ కమిటెడ్ యుఎస్ డాలర్స్లో twenty two thousand crores commit అయ్యారు.
హ్మ్.
సో ఓవరాల్గా ఏంటంటేనమ్మా, గిఫ్ట్ సిటీ అనేది ఒక మంచి అద్భుతమైన అవకాశం మన భారతదేశ క్యాపిటల్ మార్కెట్స్లో ఆర్ మ్యూచువల్ ఫండ్స్లో ఆర్ ఏఐఎఫ్ కేటగిరీ త్రీలో ఎన్ఆర్ఐలు కానీ, ఫారినర్స్ కానీ, గ్రీన్ కార్డ్ హోల్డర్స్ కానీ, ఓసీఐలు కానీ, ఓకేనమ్మా, మన మార్కెట్స్లో ఇన్వెస్ట్ చేసుకోవడానికి సులభతరం,
హ్మ్. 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 ఈజీగా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు.
ఈజీగా ఇన్వెస్ట్ చేయొచ్చు. అయితే fully regulated by Government of India, Gujarat government, అంటే ఐఎఫ్ఎస్సిఏ రెగ్యులేషన్లో ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎటువంటి మోసానికి తావు లేకుండా ఇన్వెస్ట్మెంట్ ఎవెన్యూ ఇది.
హ్మ్.
కాకపోతే ఇక్కడ టికెట్ సైజ్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
గిఫ్ట్ సిటీ గురించి మీకు ఇంకా మరిన్ని వివరాలు కావాలంటే మాలాంటి వారికి కాల్ చేస్తే మీకు ఇన్వెస్ట్మెంట్స్లో మేము సహాయం చేయగలము.
హ్మ్. హ్మ్.
సో మన అలాగే బయట వాళ్ళకే కాకుండా మన దేశ ప్రజలు బయట కంట్రీస్ క్యాపిటల్ మార్కెట్స్లోకి వెళ్ళాలంటే పరాగ్ పారిఖ్ లాంటి సంస్థలు త్వరలో తేబోతున్నాయి గిఫ్ట్ సిటీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
చిన్న రిటైల్ ఇన్వెస్టర్స్ కంటే చిన్న కొద్ది మొత్తంతో కూడా టాటా వాళ్ళు కూడా రిటైల్ ఇన్వెస్టర్స్ కోసం తక్కువ మొత్తంలో గిఫ్ట్ సిటీ తెచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మరిన్ని వివరాలు కావాలంటే మీరు కాల్ చేస్తే మేము అందుబాటులో ఉంటాం.
హ్మ్. So thank you so much Salman గారు. ఈ అంశం మీద పూర్తి సమాచారాన్ని మాకు అందజేశారు. అలాగే ఇదే అంశంపై మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.